ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
అంతట గలది ఎరుకని ఎంతో వాదింపుతుందురెరుగని వారల్ అంతట ఇంతట కనుపడు అంతటిదే గాని ఎరుక అంతట గలదా. అది నిజమైతే అగు పాడవలదా. అంతట గల తొక్క అజలమే కానెరుక అంతట గలదాని అనరాదు వినరాదు అంతట గలదా. అది నిజమైతే అగు పాడవలదా.
విమర్శ కావాలి. అంతటా గలది ఎరుకని వాదిస్తారు కదా, అంతటా అనే పదానికి అర్థం ఏంటి అంటే ఎవరన్నా ప్రయత్నం చేస్తారా? అంతటా అంటే అర్థం ఏంటి అంటే ఎరుక అన్ని చోట్ల ఉందంటారు కదండి, ఉంటే నిద్రలో కనపడమను. అంతటా అనే పదానికి
రాజే కొడుతున్నాను.
కూర్చోండి అనుకుంటాం కానీ రెండు వందల తొంభై రెండు కందార్థ దరువుల్లో ప్రతి ఒక్కటి నిత్య నూతనంగా మనకు అనిపించే విధంగా రాశారండి.
నాకు రెడ్డి
సనాతన భావాన్ని నిత్య నూతనంగా తెలిసే విధంగా రాశారు. అందుకని అంతటా గలది ఎరుకని కొందరు వాదింపుచుందురు కదా.
అంతట గలది ఎరుకని ఎంతో వాదింపుతూ ఎరుగని వారు
ఆ ఎరుక అంతటా ఉందని వాదించే వాళ్ళు ఎరుగని వాళ్ళండి. ఎట్లా చూద్దాం ఇప్పుడు ఒకసారి ఎరుక అంటే ఏంటో ప్రయత్నం చేయండి ఎవరైనా.
దానికి
ఎరుక అంతటా ఉంది అని కొంత ఎంతోమంది వాదిస్తారు, వాళ్ళు తెలియని వాళ్ళే. మరి వాళ్ళు తెలియని వాళ్ళే అంటే తెలిసిన వాళ్ళే ఉండాలి కదా.
ఇప్పుడు ఇప్పుడు జ్ఞానం ఆకాశము
ఇంకా అంతటా ఉందని వాదించే వాళ్ళని ఒక పక్కన, అఖండంలో ఎరుక రూపుగనరా మా తండ్రి అని ఒక పక్కన, ఈ రెండు దానికి కాదు.
ఎస్,
అది రాసిండేది ఆయనే, ఇది రాసిండేది ఆయనే.
అవును
జేబులో పెట్టుకో.
అవునండి. అక్కడికి అది ఇక్కడికి ఇది ఎందుకు రాశారో చెప్తాను.
దాని సందర్భము దీని సందర్భం.
అఖండంబగు ఎరుక రూపు కనరా అంటే అదే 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 అఖండంబగు ఎరుక రూపు కనరా అంటే అది ఎరుక అపరోక్షానికి, ఎరుక మాయాని తెలియజేయుటకు అఖండంబగు ఎరుక రూపు అన్నాడు. అఖండంబగు ఎరుక రూపు అంటే అర్థం ఏంటి అంటే ఖండములుగాను అఖండములుగాను రెండుగా అది తెలియబడే ద్వంద్వము అని అర్థం.
కానీ అంతట గలది ఎరుక అని తెలియని వారు వాదిస్తారు అంటే దా చెప్తా. దాని అర్థం ఏంటంటే, ఎరుక అంటే అర్థం ఏంటి? తెలియబడే తెలివి కదా. అంతటా అన్నప్పుడు ఇది ఇప్పుడు జాగ్రత్త కదా. నేను కల్లో ఉండేటప్పుడు ఇది అబద్ధమైతేనే కదా నాకు అది నిజమైంది. కలలో కలగంటున్నప్పుడు కల నిజంగా తెలుస్తుందండి. కలగంటున్నప్పుడు కల నిజంగా తెలుస్తుంది. ఉదాహరణకు కలలో నీకు పాము కనపడిందండి. కలలో పాము కనిపిస్తే పక్కనే ఉండే బండరాకులు ఎత్తుకోవు. ఎందుకు? కల్లో పాముకి కల్లో వాడు పరిగెత్తున్నాడు, కలగంటున్నవాడు గమ్మున పడి ఉన్నాడు. అంటే ఇక్కడ బండరోకలు అక్కడ కనపడలేదు కదా వీటికి. అది ఎరుక. ఇక్కడ ఇది ఎరుక. అక్కడ ఎరుక అయినప్పుడు బండరోకలు మరుపు. కలలో పాము నిజంగా కనపడేటప్పుడు పక్కన ఉండే బండరోకలి మరుపు. మేలుకున్న తర్వాత బండరోకలు ఇప్పుడు ఇస్తాను కొట్టు పాముని. ఇక్కడ బండరోకలి నిజము, పాము మరుపు. అక్కడ కనపడిన పాము ఇప్పుడు అడిగిపోయింది. అదే విధంగా ఒకప్పుడు కనపడి ఒకప్పుడు కనపడకుండా పోయేదాన్ని ఎరుక అంటారు. కనపడినప్పుడు ఎరుక, కనపడినప్పుడు మరుపు, అది లేనిదే. సుషుప్తి అనేటటువంటి కారణము నుండి సూక్ష్మ స్వప్నం అనేటువంటి కలలోను, స్థూల స్వప్నము అనే జాగ్రత్త అనే కలలోను దేనికది నిజంగా తెలియబడుతుంది. కానీ మూడింట్లోనూ చూస్తే ఇది అబద్ధపు గుర్తు వల్ల తెలియబడేదే తప్ప నిజంగా ఎరుక లేనిదే. నేను మేనుల కలయిక వల్ల గుర్తెరగబడుతున్నటువంటి, ఉన్నట్లు తెలియబడుతున్నటువంటి తెలివితో ఉండే జగమే తప్ప ఈ ఎరుక నిజానికి ఉన్న పరిపూర్ణంలో లేనిది. ఉంటే చూపి ఎదిరా తన్మాత్ర సమితి ఈ బట్ట బయట అన్నారు కదా, తన్మాత్ర సహితము ఎరుక. క్లియర్గా ఉంది కదా నాయన. శబ్ద స్పర్శ రూపరసగంధాలతో కూడిన దాన్ని ఎరుక అంటారు. శబ్ద స్పర్శ రూపరసగంధ రహితమైన దాన్ని పరిపూర్ణము అంటారు. అది ఆడనో ఉందా, దాని చూడంటే అడుకోపోవాలా. గురువు దగ్గర ఉంటే వద్దనే ఉంది, గుద్దుకుంటే తెలియదు అన్నట్టుగా నువ్వు గుద్దుకుంటే రాదు, గురువు గుద్దితే నీకు వస్తుంది. గురువు ఏం చేస్తున్నాడు స్పష్టంగా చూడండి ఆయన, అంతటా ములుగు చెందలేకుండా అదే ఉంది, నువ్వుగా నువ్వు చూడలేవు, నేను ఉపదేశం చేసినాను కదా, నా చూపుతో చూడవయ్యా. కాబట్టి సద్గురువు తన యొక్క ఏమంటారు నేర్పుతో సద్గురువు తన యొక్క నేర్పుతో శిష్యుడి మనస్సులోకి వెళ్ళి, శిష్యుడి మానస సరోవరంలోకి వెళ్ళి ఆ యొక్క శిష్యుడి మనసులో పరిపూర్ణాన్ని ఉండజూపి అతని మెదడులోకి వెళ్ళి అతని సుషుమ్నాడిలోకి వెళ్ళి ఎరుకను తీసేస్తాడు. ఎంత వాచ్యార్థమే. తీసేసి తాను గురువుగా నెలకొంటాడు. గురువుని ఆడో ఉన్నారంటారు. సహస్రారం ఇదే కదా. భౌతికంగా మనం గురువుని ఎంచుకుంటాం, కానీ ఆయన మాత్రం ఎప్పుడు నిన్ను కూడా గురువుగానే చూస్తాడు. ఆయనే నిజ గురువు. కాబట్టి గురువుకి శిష్యుడు ఉండడు అనేటువంటి, శిష్యుడికి గురువు ఉంటాడు. శిష్యు శిష్యుడికి గురువు ఉండేటప్పుడు అంతటా గలదు ఎరుక. శిష్యుడికి గురువు ఉండేటప్పుడు ద్వయం కాబట్టి అంతటా ఉండేటువంటి ఎరుక అని వాదిస్తాడు. కానీ శిష్యుడికి గురు సూచన అయినప్పుడు తానే లేడు. శిష్యుడికి గురు సూచన అయినప్పుడు తానే లేడు. ఎందుకంటే ములుగు చేతనికి సందు లేకుండా ఉండేది అతనికి అపరోక్షము లేకపోతే ప్రత్యక్షము రెండు ఒకటే. తానే పరిపూర్ణుడు అయినప్పుడు తనకు పంచతన్మాత్రలకు సంబంధించినటువంటి స్పృహ ఇంకా ఉండదు. అయితే మరి ఎరుకలో ప్రవర్తించడా? ప్రవర్తిస్తాడు. ఎవరికి? ఎరుకలో ఉండేవారికి మాత్రమే ఆయన ఎరుక స్వరూపుడు. ఆయనతో మాట్లాడుతున్నటువంటి పరిపూర్ణుడికి ఆయన PARIPURNA స్వరూపుడు. ఈ రెండు రకాల దృష్టుల్ని ఆయన ఎలా ఉపయోగిస్తాడు అనేటువంటిది అటువంటి వారికి మాత్రమే ఎరుక. నన్ను అడగబాకండి, నాకు తెలియదు. సకల దేశాలందు అంటే అర్థం ఏంటంటే ప్రపంచంలో ఉండే అన్ని దేశాలని కాదండి. సకల దేశాలందు అంటే అర్థం ఏంటంటే రెండు వందల పది దేశాల్లో అని కాదండి. ద్వంద్వం, దేశం ఉంటే కాలం ఉంటది, కాలం ఉంటే దేశం ఉంటది. ఆకాశానికి అంటే శూన్యానికి లోపల బయట అంతా పరిపూర్ణమే ఉంది కాబట్టి శూన్యం లేదని అర్థం అంతే. దేశకాలాలు ద్వంద్వం అండి. ఇప్పుడు దేశాన్ని గురించి చెప్పాలి అంటే కాలాన్ని గురించి చెప్పాలి. భారతదేశంలో ఉండే కాలం అమెరికా దేశంలో లేదు, అమెరికాలో ఉండే కాలం ఇప్పుడు అక్కడ లేదు, అది ఆడలేదు, అది ఆడలేదు. కాబట్టి సకల దేశాలందు సమస్త వస్తువులందు అంటే అర్థం ఏంటంటే కాలాతీతంగా ఉండే పరిపూర్ణంలో కాలము శూన్యమనే అర్థము. కాలాతీతంగా ఉండే పరిపూర్ణంలో కాలము శూన్యమనే అర్థము. కాలము అనేది ఆ త్రయం అండి. క్రియ యొక్క అవధిని కాలం అంటారండి. క్రియ యొక్క అవధి, క్రియ అంటే పని. ఉదాహరణకి కాలము లేనిదని మీకు నిరూపించాలంటే ఈరోజు తేదీ పదహారు అండి, ఈరోజు తేదీ పదహారు. దీన్ని ఈ రోజు అని మాట్లాడాను నేను. నిన్నైతే ఇదే తేదీని ఏమంటాం?
రేపు అని చెప్పాం. కాబట్టి ఇది ఒక స్థిమితం, స్థిరం కాదు. పదహారవ తేదీని రేపు అన్నాము, ఈరోజు ఈరోజు అంటున్నాము, రేపు దీన్నే నిన్న అంటాం. ఒకే పదహారవ తేదీ మూడు రకాలుగా చెప్తాను కాబట్టి ఇది స్థిరమైనది కాదు. కాలము అనేది గడవదగినది, పరిపూర్ణం అనేది స్థిరమైనది.
కాలము అనేటువంటిది మన పరిధికి లోబడి ఉన్నప్పుడు కొలుచుకున్న దానికి ఒక
భూమి పరిధిలేకే అది ఉంది, పైకి పోతే కాలమే లేదు.
అంతే. అవును
ఎందుకంటే దీనికి పొద్దు
కొలుచుకున్న దానికి ఒక అవకాశాన్ని ఇవ్వాలి.
అవును అంతే.
ఉంటుంది, పొద్దు పుడుతుంది. కాబట్టి పైన ఆకాశం అనలేకపోయింది, సూర్యుడు నిత్యత్రము నిరంతరము ఉన్నాడు కాబట్టి రాత్రి పగలు లేనే లేదు.
అందు ఎస్ అంటే ఎస్. కాబట్టి కాలము అనేది దేశాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. దేశము అంటే అమెరికా, ఆస్ట్రేలియా కాకుండా ప్రదేశము అని అర్థం. దేశం అంటే అక్కడ ప్రదేశము అని అర్థం. ప్రదేశాన్ని బట్టి కాలం ఉంటుంది. మన ఇండియాలోనే కూడా సూర్యాస్తమయం, సూర్యోదయం టైంలు తేడా ఉంటాయి, ఒకచోట ఒకచోట తేడా ఉంటుంది. కాబట్టి కాలం అనేది క్రియ యొక్క పరిమితి పైన కాలం ఆధారపడి ఉంటుంది. క్రియ అంటే పంచభూతముల లోపటికి సంబంధించినటువంటి వ్యవహారం. పరిపూర్ణం అంటే పంచకోశములకు పంచభూతములకు ఆవలది అంటే ఈ పక్క ఆ పక్క అని కాకుండా మించినది అని అర్థం, అతీతమైనది. ఆ పదాలు కొన్ని అవ్వలా అవ్వలా అని ఉపయోగిస్తాడు. అవ్వల అంటే ఈ పక్క ఉండేదానికంటే ఆ పక్కని కాదు, అవ్వల అంటే అతీతమైన అని అర్థం. అతీతమైన, అతీతమైన అని అర్థం. అది నువ్వు ఉండేటప్పుడే అది తెలియబడేదే, నువ్వు ఉండేటప్పుడు తెలియబడేదే, నువ్వు తెలుసుకుండేదే. కానీ తెలిసిన తర్వాత లేనివాడు లేదని తెలిసి లేకనే ప్రవర్తిస్తూ ఉంటాడు. లేదని లేనివాడు లేనిదాన్నే తెలుసుకొని ఉన్న దాంట్లో లేకనే ప్రవర్తిస్తూ ఉంటాడు. అందుకని ఆయన చాలా స్పష్టంగా, ఏమంత కష్టమైన పని ఏం కాదు, ఉన్నదానందు నిజముగా, ఉన్నదానందు నిజముగా ఎన్నడు లేనట్టి మనము ఏ తెంచిట. మనం రాకముందు లేము, పోయిన తర్వాత ఉండము. ఎక్కడి నుంచైనా ఈ ఆశ్రమానికే కాదు, జన్మ కూడా తీసుకోండి మీరు, పర్వాలేదు. మనం రాకముందు లేదు, పోయిన తర్వాత లేదు, మధ్యలో ఉన్నట్టు ఉండేది నిజమేటనుకుంటారండి. ఉన్నదానందు నిజముగా ఎన్నడు లేనట్టి మనము ఏ తెంచిట, ఈ తిన్నని ముచ్చటలాడితిమి ఇన్ని ఇకన్ మనము పోతే ఏదిరా మాట. మాట లేని దాంట్లోనే మనం వచ్చినట్లు ఉండినట్లు పోయినట్లు అనిపించడమే తప్ప జన్మించింది నిజమని నిరూపించాలంటే నా దగ్గరికి ఎవరైనా వచ్చి జన్మకు ముందు ఏడుంటివో చెప్పండి, ఆ ప్లేస్ అడ్రస్ చెప్పండి. మరణాన్ని గురించి నిజమని నా దగ్గరికి ఎవరినో వచ్చి చెప్పాలంటే మరణం తర్వాత ఏ ఊరికి పోతారో అది కూడా చెప్పండి. అప్పుడు మాట్లాడదాం జనన మరణాల గురించి. అర్థమైంది కదండి? జన్మించిన వాళ్ళు నేను పుట్టానని చెప్పాలంటే మీరు జన్మకు ముందు ఏ ఊర్లో ఉన్నారు అని నాకు చెప్పాలి. అది కొంచెం నాకు తెలియజేస్తే అప్పుడు మీరు పుట్టినారని నేను ఒప్పుకుంటానండి. లేదంటే నాకు సావు ఉందని ఎవరిని చెప్పినారంటే సావు తర్వాత మీరు యాడికి పోబోతారు అది కూడా నాకు ఇప్పుడు చెప్తే పుట్టుక సావు రెండు నేను నమ్ముతానండి, లేకపోతే నేను నమ్మనండి. మీ ఇష్టం. అర్థమైందా? అయితే
ఆకాశము జ్ఞానం అంటుంది స్వామి.
అవును,
ఆకాశంలో మనకి దేహంలో నుంచి కాకుండా అక్కడి నుంచి తెలియబడుతుంది అని
ఇప్పుడు మీరు తెలి తెలియపడతాను మీ దాని నుంచే.
అది
ఎస్, దివాకరుడు ఆకాశమున ప్రకాశించుచున్నాడు. దివాకరుడు అంటే దివా అంటే పగలు, దివాకరుడు అంటే పగలుని మనకు ప్రసరించేవాడని అర్థం. రాత్రి పగుళ్ళు దివాకరుడు వల్ల, దివాకరుడి దగ్గర రాత్రి పగులు లేవు
భూమి మీద ఉండే మనకేమో రాత్రి పగలు ఏర్పడుతున్నాయి. ఒక ఐదు కిలోమీటర్లు అంటే ఐదు వేల మీటర్లు దాటిన తర్వాత అవతల సూర్యుడు రాత్రి అయినా కూడా సూర్యుడు రష్మి ఉంటుంది ఆడ. కానీ అక్కడ ఏంది, ఆ ఆబ్జెక్ట్ లేదు, దాని మీద పడితే మనకు వెలుతురు కనపడడానికి.
అట్లాగా స్వామి, ఆకాశం జ్ఞానం అని అది కూడా అది కదా.
అంతే.
జ్ఞానము, ఆ జ్ఞానము యొక్క ఆకాశం యొక్క అంశే జ్ఞానము.
ఆకాశ
జ్ఞానం అంటే ఆ శరీరంలో లేకపోతే జ్ఞానంతో తెలియబడదు కదా అని.
చెప్తానండి, దీనికి ఉత్తర గీతలో చెప్తాడండి. ఆకాశం జ్ఞానమయీం కృత్వ మనః కృత్వ నిరాస్పదం అంటే ఆకాశము జ్ఞానము ప్రకృతికి, మనసే జ్ఞానము దివాకరునికి. ఓకేనా? ఆ ఆకాశము ప్రకృతికి మనసు, ఆ ప్రకృతికి మనసు ఆకాశం, దివాకరుని మనసే జ్ఞానం.
ప్రకృతికి మనసు అది, దేహానికి మనసు ఇది.
ఇంకా స్పష్టంగా చెప్పేదా బాగా చూడండి. సమిష్టిలో ఏదైతే మాయా అని చెప్పబడుతుందో ఆ దాన్ని జ్ఞానము అంటారు. వ్యష్టిలో ఏదైతే మనసు నేను అని అంటున్నారో దాన్నే మనసు అంటారు. అదే ఇది, ఇదే అది. వ్యష్టి మనసు, ప్రకృతి మనసే మాయ, వ్యష్టి మాయ మనసు. ప్రకృతి మాయ, ప్రకృతికి ఉండే మనసు మాయ, వ్యక్తికి ఉండేటువంటి మాయ మనసు. కాబట్టి మనసే మాయ, మనసు వల్లనే ఎరుక.
పొద్దున్నే వస్తాడు.
ఓకే, క్లోజ్ చేస్తామా అయ్యా? క్లోజ్ చేద్దామా? లేనిది లేదు లేదు, ఉన్నది లేకపోవుట లేదయ్యా, ఈ గొప్ప మర్మమంతా నీ వలన తేటగా తెలిసెనయ్యా. శ్రీకృష్ణుని పలుకును,
ఎప్పుడన్నా
శ్రీకృష్ణుని పలుకును మీరంతా నాకు తెలియజేసిరి గనుక.
ఆయనకంటే షుగర్ ఉంది, నువ్వు బా.
ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.